నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా బొమ్మనహల్ మండలం ఉద్దిహల్ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు మారుతి అనే రైతు గారు ఉన్నారు. ఆయనేమో నేరేడు పండ్ల సాగు, అదే అదేవిధంగా తోట, ఆ తోటలో వచ్చిన పండ్లను జ్యూస్ ఏ రకంగా తయారు చేస్తారనే దాని మీద మనం ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఏ రకంగా ఆయన ఇటు నేరేడు పండ్లను శుద్ధి చేసి బయట అంటే మార్కెట్లో ఏ రకంగా ఆయన జ్యూస్ అంటే డయాబెటీస్కు ఉన్న పేషెంట్లకు, అదేవిధంగా నార్మల్ ఉన్న పబ్లిక్కి ఆయన ఏ రకంగా తన మార్కెటింగ్ ద్వారా ప్రజల్లో తన మెటీరియల్ని ఏ రకంగా తీసుకెళ్తున్న దాని మీద మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. అంటే మీరేమో ఈ దాదాపుగా రెండు ఎకరాలలో ఈ తోటను పెట్టినారు. అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? అసలు మీకు ఈ నేరేడు పండ్లతో జ్యూస్ ఎట్లా తయారు చేయాలి, ఎందుకు తయారు చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అంటారు?
సహజంగా చిన్నప్పటి నుంచి చెట్లు అంటే గ్రీనరీ అంటే చాలా ఇష్టం, చెట్లు పెంచడం అంటే. సో నాకు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ద్రాక్ష దానిమ్మ తోటలు ఉండేటివి. అవి ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను అమ్మేశాను. సో ఇక్కడ ఒక గ్రామం చివరిన ఒక చౌడు భూమిని కొనేసి ఒక బ్రిక్స్ ఇండస్ట్రీ పెట్టుకున్నాను. సో ఫ్రంట్ అంతా షాపింగ్స్ కాంప్లెక్స్ రెంట్కి ఇచ్చాను. సో నాకు చెట్ల మీద ఉన్న ప్రేమ, మక్కువ, ఒక గ్రీనరీ అంటే నాకు ఇష్టం.
ఓకే.
అది ఈ వేస్ట్ ల్యాండ్కి మామూలు క్రాప్స్ వచ్చేటివి కాదు. సో ఏదైనా చెట్టు పెంచితే, వృక్షం పెంచితే గ్రీనరీ ఉంటుంది. దాంట్లో ఏ వృక్షమైతే మనకు ఫలం ఇవ్వగలదు, ఏ వృక్షమైతే మనకు ఫ్యూచర్ ఉంటుందనే ఉద్దేశంతో దాదాపు పదహారు సంవత్సరాల క్రితమే ఈ నేరేడు చెట్లు నాటడం జరిగింది. సో ఈ దాదాపు పదహారు సంవత్సరాల చెట్లు. సో ఈ గ్రీనరీ అంతా ఒక నా మనసుకు ఉన్నటువంటి ఆనందము, ఆ ప్రేమతోటే పెంచాను. నేను పంట వస్తుందని నేను అనుకోలేదు. సో చౌడు భూమి కదా, అదే ప్రేమతోటే నేను ఈ గ్రామానికి ఎక్స్ సర్పంచ్, ఈ గ్రామాన్ని దత్తకు తీసుకున్నాను. సో విలేజర్స్కి ఒక అంబులెన్స్ అయితేనేమి, సో మరి చెట్లు ఒక దాదాపు రెండు వేల చెట్లు రోడ్డు సైడు, రివర్లోన, బర్రెల గ్రౌండ్లోన అన్నీ పెంచాను నేను. సో చెట్ల మీద ఉన్న ప్రేమతోటే పెంచాను, కానీ నేను పంటను ఇంకోదని ఆశించలేదు. సో అనుకోకుండా నాకు హై ఈల్డింగ్ రావడం జరిగింది. అప్పుడు జిల్లా అధికారులు కూడా అంతా చూడడం జరిగింది. ఇక్కడ నన్ను చూసి ఇక్కడ దాదాపు ఒక నాలుగైదు వందల ఎకరాలు రైతులు కూడా పెట్టారు. సో నేను అడ్వాన్స్గా పదహైదు సంవత్సరాల క్రితం పెట్టాను కాబట్టి ఒక స్వచ్ఛంద సంస్థ ఈ మొక్కలు ఇచ్చింది పది రూపాయలకి. సో దీంట్లో అన్నీ ఒక మిక్సింగ్ వెరైటీస్ ఉన్నాయండి. కొన్ని కొన్ని మెడిసిన్ ప్లాంట్స్ ఉన్నాయి దీంట్లో. సో ఇప్పుడు వచ్చేటివన్నీ పెద్ద పండ్లు, పల్పు, దాంట్లో మెడిసిన్ వాల్యూస్ తక్కువ ఉంటాయి.
అదే అదే
మన దాంట్లో ఎక్కువ వాల్యూస్ ఉన్నటువంటి చెట్లు కూడా ఉన్నాయి దీంట్లో. సో ఈ పంటను అమ్ముకుంటూ అమ్ముకుంటూ క్రమంగా మార్కెటింగ్ సౌకర్యం తగ్గిపోయింది అనమాట.
ఓకే.
సో ఈరోజు క్లైమేట్ బాగాలేదు, వాడు ఉన్నట్లుండి బిజినెస్ వ్యాపారస్తులు కొనడానికి వచ్చేవాడు ఆగిపోతాడు.
హ్మ్. హ్మ్.
సో వాడు ఆగిపోయినప్పుడు ఆ రోజు పండ్లు ఆగిపోతాయి, లేదంటే వర్షం వస్తే ఆ చెట్లు అలాగే ఆగిపోతాయి.
హ్మ్.
సో ఇది చాలా డెలికేట్, చిన్న ఇంజూర్ అయినా కూడా పండు డ్యామేజ్ అయిపోయి కుళ్ళిపోతుంది.
అదే అదే.
సో కింద రాలిపోతాయి.
హ్మ్.
ఇంత రైతుకి ఇంత నష్టము, వాల్యుబుల్ ఫ్రూట్స్ అన్నీ పోతున్నాయి. సో వాల్యుబుల్ ఉన్నటువంటి మెడిసిన్ ఉన్నటువంటి ఫ్రూట్స్ నేలపాలైపోతున్నాయి కదా, నష్టం జరుగుతుంది కదా అనే ఉద్దేశంతో నేను దీని మీద ఒక రకంగా పరిశోధన చేశాను.
హ్మ్.
అంటే ప్రతి సంవత్సరము కొంత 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 అవగాహన చేసుకుంటా, ప్రయోగాలు చేసుకుంటా, పడై పాడైపోయినవన్నీ పడే పడేసుకుంటా.
హ్మ్. హ్మ్. అదే.
సో దాదాపు పదహైదు పద్దెనిమిది టన్నులు వచ్చే ఫ్రూట్స్ని నేను థర్టీ పర్సెంట్ మాత్రం అమ్ముకోగలిగాను, మిగిలిన అన్ని ప్రయోగాలకే సరిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ సంవత్సరం మనకు లాస్ట్ ఇయర్ సక్సెస్ అయింది.
ఓకే.
మంచిగా ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా న్యాచురల్గా పళ్ళ నుంచి తీసిన రసాన్ని మనం గ్లాస్ బాటిల్లో వేసి ఫిల్లింగ్ చేసి మార్కెటింగ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంచి రిజల్ట్ ఉంది, ప్రజల నుంచి మంచి స్పందన ఉంది, మంచి కాంప్లిమెంట్స్ ఉన్నాయి, అందరికీ నచ్చింది.
ఓకే. హ్మ్.
ఎక్కడ నెగిటివ్ అనేది ఆలోచన చెప్పలేదు.
హ్మ్.
మనం ఇచ్చిన దాంతో కూడా వాళ్ళు సంతోషపడ్డారు. అది రేటు కూడా మనము కంఫర్టబుల్గా ఇచ్చాము.
ఓకే.
అంటే మనకు వంద రూపాయలు పళ్ళు పోతే చాలు మనకు ఆ రేట్లో ఇచ్చాను.
ఆ! ఆ!
ఫ్యూచర్లో మనం ఇంకా పెద్ద ఫ్యాక్టరీ పెట్ట పెట్టినప్పుడు ఇంకా కొద్దిగా లక్ష బాటిల్స్ టార్గెట్ చేసినప్పుడు మనము అమ్ముకోగలిగినప్పుడే పెద్ద ప్రాసెస్ యూనిట్కి వెళ్తాను.
హుహు.
ఇప్పుడు దాదాపుగా లాస్ట్ ఇయర్ టెన్ థౌజండ్ చేశాను, ఈసారి ఫార్టీ థౌజండ్. ఈసారి ఇంకో వన్ ఆర్ టూ మంత్లో అయిపోతాయి అవి. అయిన తర్వాత పెద్ద ప్రాజెక్టు ట్రై చేద్దాం నిదానంగా. ప్రభుత్వం నుంచి కూడా
అంటే మీకు ప్రధానంగా తోట ఎందుకు పెట్టాలి అని మీరు ఓకే చెప్పారు. కేవలం ఇప్పుడు మా- క- చాలా మంది మామిడి తోటలు పెంచుకుంటారు చాలా మంది. మీరు అట్లా వెళ్ళకుండా కేవలం ఆ నేరేడు తోటను ఎందుకు పెంచాలనుకున్నారు అసలు?
అంటే ఈ చెట్లు పెట్టేటప్పుడు కూడా అడ్వాన్స్గా దీనికి దీనికి భవిష్యత్తు ఉంది. ఈ చెట్టుకి టోటల్ మెడిసిన్ ప్లాంట్ ఇది. ఒక ఆకు కూడా మెడిసిన్గా పనిచేస్తుంది, బెరడు మెడిసిన్గా పనిచేస్తుంది, వేరు కూడా టోటల్ ఫ్రూట్ ఫ్రూట్ నుంచి వచ్చిన గింజ టోటల్ మెడిసిన్ ప్లాంట్.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
అంటే మనిషికి డయాబెటీస్కి మెయిన్ ప్రధానంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ కణాల మీద పోరాటం చేస్తుంది.
ఉమ్, ఉమ్,
సో కిడ్నీ, లివరు, టోటల్ మన బాడీకి అయితే ఏమైతే మెడిసిన్ అవసరమో అవన్నీ దీంట్లో పుష్కలంగా పుష్కలంగా ఉన్నాయి.
ఉమ్,
ప్రధానంగా డయాబెటీస్ వాళ్ళకి బాగా కంట్రోల్గా ఉంటుంది, షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉంటాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు సీజన్ లేనప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు సీజన్ లేదు మీరు అన్నట్టు ఇప్పుడు జూన్ జూలై చివరి వారంలో అన్నీ అయిపోతాయి, పండ్లు కూడా ఇప్పుడు రావు మళ్ళీ. అప్పుడు పరిస్థితి ఏంటండి?
జూన్ జూలైలో అంటే నేను ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోతుందండి, ఇంకా దాని మీద ఏం లేదు. నాకు వేరే బిజినెస్లు వేరే ఉన్నాయి కదా, వేరే పనులు ఉన్నాయి, అవి చూసుకుంటాను.
ఉమ్, ఉమ్,
కేవలం దీని వరకు ఆలోచించేసాను. ఇప్పుడు నెక్స్ట్ మనము ఫీ కొద్ది పెట్టుబడి ఎక్కువ పెట్టి మిషనరీ తెచ్చాను కదా, ఇప్పుడు నెక్స్ట్ డ్రాగన్ ఫ్రూట్ వైపు చూస్తాను.
ఉమ్. ఓకే.
మళ్ళీ బిఫోర్ మనం నేరేడు పళ్ళ కింద ముందు మ్యాంగో వస్తుంది, అది ఇది కొద్దిగా అన్నీ కలిస్తే మనం ఒక ఐదు ఆరు నెలలు పని దొరుకుతుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇది అమ్ముకోవడము సేలింగ్ అంతా నాకు ఇది ఒక రెండు మూడు నెలలు పని ఉంటుంది. లేబు లేబులింగ్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, బా ప్యాకింగ్ చేసుకోవాలి, మొత్తం ఆర్డర్ తీసుకోవాలి, ప్రతి ఒక్కరు అడిగిన దానికి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయాలి.
అదే అదే.
సో అది ఇతరులకు చెప్పేది కాదు. అక్కడ మనం యూనిట్లో కూడా ప్రాసెస్ కూడా మనం దగ్గరుండి చూడాలి.
ఉమ్.
ఏమాత్రం చిన్న తేడా వచ్చినా కూడా అక్కడ ఫంగస్ వచ్చి గాజు బాటిల్ పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలా నష్టం జరిగింది. చాలా కేర్ఫుల్గా, ఎందుకంటే మనం ఏమి షుగర్స్ కానీ కెమికల్స్ కానీ ఏమి వాడడం కాబట్టి, కలర్స్ కానీ, సో చాలా ప్రాసెస్ మాత్రం చాలా గాజు బాటిల్నే ప్రాసెస్ చేయాలి.
ఓకే, అంటే మీరే పండించి మీరే అమ్ముకుంటున్నారు చెప్పుకోవాలంటే.
పండించేది నేనే, అక్కడ తయారు చేసేది నేనే, జ్యూస్ని అమ్మడం నేనే. ఎవరికి మార్కెటింగ్ ఇవ్వలేదండి.
ఓకే.
ఎందుకంటే దానికి సంబంధించిన డౌట్స్ ప్రజలు అడిగినప్పుడు వాళ్ళు మనం చెప్పాలి, వాళ్ళు తీసుకున్న వాళ్ళకి ఎలా వాడాలి, ఎందుకు అనేది. వాళ్ళకు కూడా జనరల్గా నేరేడు పండు గురించి అందరికీ అవగాహన ఉంది. టోటల్ మెడిసిన్ ఫ్రూట్ అనేది అందరికీ తెలుసు. వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ వాళ్ళు తెలిసినవి కూడా నాకు చెప్తారు, నాకు తెలియనివి కూడా వాళ్ళకి తెలిసి ఉంటాయి.
ఉమ్.
సో అవి అన్ని బేరీ చేసుకొని చెప్తాను. ఫ్యూచర్
ఇప్పుడు మీకు వాళ్ళకు గొ- ఏమైనా సర్టిఫికేట్ ఏమైనా ఇచ్చారా అండి? మీకు ఏమైనా సర్టిఫికేట్స్ లాంటిది?
సిఎఫ్టిఆర్ఐ వాళ్ళ దగ్గర మనము కన్సల్ట్ అయ్యి అక్కడ తెలిసిన సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళ దగ్గర టెక్నాలజీ కోసం కూడా కొంత పేమెంట్ చేసాము. జాము, సిరపు, అన్ని రకాల మ్యాంగో అన్నీ చేశాను.
ఉమ్. అదే అదే.
అవన్నీ sugar, sodium benzoate, citric acid, food colours అట్లా వాడడం వల్ల ఆ ప్రజలు ఇష్టపడలేదు, అవి నాకు కూడా నచ్చలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ న్యాచురల్గా చేయాలనేసి ఈ వైపు వచ్చాను.
ఓకే
అవి సేల్ కాలేదు, దాంట్లో కూడా నష్టం జరిగింది నాకు. వాళ్ళతో కూడా సిఎఫ్టిఆర్ వాళ్ళతో కూడా నేను చేసిన ప్రయోగాలను వాళ్ళతో కొద్దిగా చర్చించి వాళ్ళు కూడా కొన్ని సలహాలు ఇచ్చారు మనకు. దాన్ని కూడా ఫాలో అప్ చేసాము. నా నాలెడ్జ్ కొద్దిగా ఉపయోగించాను, వాళ్ళ నాలెడ్జ్, మళ్ళీ ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ వాళ్ళు కూడా కొంత నాకు ఫోన్లు చేసి ఇలా చేస్తే బాగుంటుంది అన్నీ అన్నీ సమకూర్చుకొని అన్నీ అన్నింటినీ అవగాహన చేసుకొని ముందుకు వెళ్ళాను నేను.
ఓకే ఓకే సో ఆ, ఇది ఆ, రైతు మారుతి ప్రసాద్ గారు ఏం చెప్తున్నారంటే ఆ, ఆ, ఇటు ప్రభుత్వం నుంచి ఆ, సహాయ సహకారాలు అందుతున్నా కూడా ఆ, ఇంకోటి ఏంటంటే ఇటు ఉద్యానవన శాఖ అధికారులు కూడా వచ్చారు, కలిశారు.
దోమలు.
ఆ, మీరు ఇలానే ఆ, ముందుకెళ్ళాలి, ఖచ్చితంగా మా ఆ, సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి కూడా ఆ, రైతుతో మాట్లాడడం జరిగిందని కూడా ఆయన చెప్తున్నారు. అదేవిధంగా ఆయనే మార్కెటింగ్ చేసుకుంటున్నారు, ఆయనదే తోట, ఆ, ఆయనే ఆ, ఇటు పబ్లిక్లో కూడా ఆయన యొక్క వాడకాన్ని ఆయన ఇంకా ఉత్పత్తి చే చేసే యోచనలో ఉన్నారు. అదేవిధంగా ఇటు ఆ, కేవలం నేరేడు పండ్లే కాకుండా ఆ డ్రాగన్ ఫ్రూట్లు, అదేవిధంగా ఆ ఫ్రూట్ గ్రెయిన్స్లో కూడా మరిన్ని ఉత్పాదకాలు ఉంటాయని చెప్పేసి ఆయన ఆ, చెప్తున్నారు. సో ఇది ఆ, ప్రస్తుతం ఉన్న ఆ, పరిస్థితి.